అత్తలేని కోడలు ఉత్తమురాల ఓరమ్మ అనుకున్న పాట మీరు విన్నట్టున్నారు. దీన్ని మరో తిరగబడాలి. ఎట్లా అంటే, కోడలేని అత్త ఉత్తమురాల ఓరమ్మ, డెబ్బై ఐదు ఎకరాలు యా నుంచి తెచ్చినవమ్మా, మనకు ఆధార్ కార్డు మనకు అడ్రస్సు లేకుండా కూడా యా నుంచి సంపాదించినా కూడా మనకు తెలియదా. కానీ ఈవిడ గారు ఎప్పుడు చూసినా కూడా ఈవిడ గారును వీళ్ళ యొక్క కోడలు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు ఎప్పుడు చూసినా ఇట్లా పత్రాలు పట్టుకుంటారు, పాలకుర్తి అభివృద్ధి కోసం యాభై కోట్లు మంజూరు చేయండి, పాలకుర్తి అభివృద్ధి కోసం వంద కోట్లు మంజూరు చేయండి, పాలకుర్తి అభివృద్ధి కోసం రెండు వందల కోట్లు మంజూరు చేయండి అనుకొని కింద టైటిల్స్. అసలు ముచ్చట ఓపెన్ చేస్తే ఈ డెబ్బై ఐదు ఎకరాల ఈ డెబ్బై ఐదు ఎకరాల్లో డెబ్బై ఐదు ఎకరాలేనా చూడు ఒకసారి ఎంతరా, డెబ్బై ఐదు ఎకరాల్లో దొరికిపోయినట్టున్నాం, దీన్ని ఎట్లయినా రక్షించు revanthreddy అన్న అనుకుంటా పదే పదే వీళ్ళు పేపర్లు ఎత్తుకొని ముఖ్యమంత్రి రేవంత్ దగ్గర revanthreddy దగ్గరికి పరిగెత్తిన సందర్భాలు. నిజంగా పాలకుర్తిలో నాకు ఏకైక జెండా ఉంది, అది ఒకటే ఎజెండా ఉంది, నా గన్నైనా ట్రిగర్ అయినా నొక్కేదైనా ఒత్తేదైనా పట్టేదైనా వదిలేదైనా అది ఎర్రబెల్లి దయాకర్రావు brsparty అన్నారు. ఇప్పుడు congres పార్టీలో ఉన్న అది ఏ ఎజెండా లేదు, ఉన్నది ఒకటే జెండా, అది congres జెండా అన్నావు. congres జెండా కాదు, ఇక అడ్రస్లో పట్టుకొని అమెరికాకు పోవాలి. ఒక్కసారి చూద్దాం. ఇక అక్రమంగా సంపాదించిన ఆస్తి నిబంధనలు లేకుండా ఇష్టానుసారంగా విచ్చలవిడిగా సంపాదించిన తీరుని ఒక్కసారి మనం పాలకుర్తి ప్రజలకు ఈ వీడియోని అంకితం చేయాలి. అదేవిధంగా దీన్ని చూసి పాలకుర్తి ప్రజలు చైతన్యవంతం కావాలి. ఇకనైనా పాలకుర్తి ప్రజలు ఇటువంటి కబ్జా కోర్లను కొంచెం ఒక కంట కనిపెట్టాలి. చూడాలి ఒకసారి. పాలకుర్తి congres ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త ఝాన్సీ రెడ్డికి హైకోర్టు షాకోజు నోటీసులు. ఝాన్సీ రెడ్డితో పాటు ఆమె భర్త రాజేందర్ రెడ్డికి కూడా నోటీసులు జారీ చేసిన హైకోర్టు. రెండు వేల పదిహేడులో తొర్రూరు మండలం గుర్తూరు గ్రామంలో డెబ్బై ఐదు ఎకరాల భూమిని కొనుగోలు చేసిన ఝాన్సీ రెడ్డి ఝాన్సీ నిబంధనలను ఉల్లంఘించి భూమి కొనుగోలు చేసిందని కోర్టును ఆశ్రయించిన దామోదర్ రెడ్డి అనే వ్యక్తి నిబంధనలకు విరుద్ధంగా ఝాన్సీ రెడ్డి పాస్బుక్ మంజూరు చేశారని revenue principal secretary secretary C C L A commissioner, జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్కు సైతం నోటీసులు జారీ చేసి హైకోర్టు భూమి విషయంలో విచారణ చేసి పూర్తి నివేదికను అందించాలని ఈడీ జాయింట్ డైరెక్టర్కు కూడా నోటీసులు జారీ చేసిన హైకోర్టు. వామ్మ, ఇంతగానం ఇన్వాల్వ్మెంట్ అయితే ఇక ఈవిడ గారు ఆడుంటుంది, ఈడ అసలే అడ్రస్ లేదు అని అప్పటి నుంచి డప్పులు కొడతా ఉన్నాం. ఇక ఉన్న అడ్రస్కి బ్యాగులు మూటలు సర్దుకొని ఉరకాల్సిందే. ఇక ఈవిడ ఏంటంటే ఈ డెబ్బై ఐదు ఎకరాలు రైతుల్ని అంటే నియమ నిబంధనలు ఉల్లంఘించి ఈవిడ గారు డెబ్బై ఐదు ఎకరాలు సేకరించడం జరిగింది. ఈమెకు నిజానికి చెప్పాలంటే ఇక్కడ భూమి కొనే అర్హత లేదు ఈవిడగా. ఆమె అయినప్పటికీ ఈమెకు పాస్బుక్ని ఎట్లా మంజూరు చేస్తారు? ఈమెకు ఆధార్ కార్డు లేదయ్యా. ఇక్కడ Aadhaar card Aadhaar Aadhaar card address లేనప్పటికీ ఈమెకు పాస్బుక్ ఎట్లా మంజూరు చేస్తారు?
ఇక్కడ ఎవరెవరు దొంగలు పడతా ఉన్నారు మనకు? నిబంధనలకు విరుద్ధంగా ఝాన్సీ రెడ్డికి పాస్బుక్ మంజూరు చేశారని revenue principal secretary, C C C L commissioner, జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్కు సైతం నోటీసులు జారీ చేసిన హైకోర్టు. ఇది ఉంటే చాలా, వెనక ముందేం అవసరం లేదా? అడ్రస్లు అడ్రస్లు కానీ ఆధార్ కార్డులు కానీ ఏం అవసరం లేదా? ఆమెకు పట్టా పాస్బుక్ ఎట్లా మంజూరు చేస్తారండి నాకు అర్థం కాదు. ఆవిడ ఊరెక్కడా, ఆమె ఆడికొచ్చింది, ఇక్కడ వచ్చి ఏం చేస్తా ఉంది? congres కార్యకర్తల్ని దూషిస్తుంది, brsparty ని దూషిస్తుంది, congres కార్యకర్తల్ని కూడా విమర్శిస్తుంది. రా రాజకీయంలో వ్యక్తిగతంగా మాట్లాడడం కూడా ఇదొక ఎటువంటి చర్య అంటే, ఎంత గలీజ్గా ఒక మహిళ ఒక మహిళ గారు ఉండి కూడా ఎర్రబెల్లి దయాకర్రావు గురించి చాలా చెడుగా మాట్లాడడం జరిగింది. నీ అమ్మకి నీ అయ్యకి నీ అబ్బకు బుట్టుంటే అనుకుంటా ఆ విధంగా ఆవిడ గారు మాట్లాడడం జరిగింది. నిజానికి పరిపాలన చేయాలి, మరి గంత ఉరికినోళ్ళు చూడొచ్చు కదా, ఈడ ఇలా దొంగ జాతకాలన్నీ ఈడ ఉన్నాయి బ్రహ్మాండంగా. ఈ భూమిని యాడ్ నుంచి సంపాదించు అంటే ఝాన్సీ రెడ్డి గారు నాగలు కట్టారా, లేకుంటే రాజేందర్ రెడ్డి గారు నాగలు కడతా ఉంటే ఝాన్సీ రెడ్డి గారు వెనక నుంచి గింజలు ఈ విధంగా చల్లుకుంటూ వచ్చారా? యాడ్ నుంచి వచ్చింది ఆ భూమి అంతా? డెబ్బై ఐదు ఎకరాలు ఎక్కడి నుంచి సంపాదించారు? సంపాదించారు కరెక్టే. సరే, మీరు కాయా కష్టం చేసి నాగళ్ళు కట్టి ఏదో చేసి మీరు ఆ భూమిని సంపాదించు అనుకుందాం. మీకు పట్టా పాస్బుక్ ఎట్లయితుందని నాకు అర్థం కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో పాకిస్తాన్లో చాలా డేంజర్ అనుకున్నాం. నిజానికి తెలంగాణ రాష్ట్రంలో కొందరు పాలకుర్తిలో ఉన్నారు కూడా చాలా డేంజర్లా ఉన్నారు. అంటే డబ్బులుంటే సరిపోతుంది, పూర్తి ఆధారాలు ఏం అవసరం లేదు. నియమ నిబంధనలను ఉల్లంఘించి మరి ఆమెకు పట్టా పాస్బుక్లు ఇచ్చినందుకు ఎవరైతే మధ్యవర్తులుగా పనిచేశారో వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు రాబోయే రోజుల్లో కూడా వారిపైన ఈడీ విచారణ కూడా జరిగే అవకాశం ఉంది. అందుకని నేను ఏమంటున్నా అంటే, ఈవిడ గారు వలస వచ్చినారు, ఈవిడ గారు అసలు ఇక్కడ ఈమెకు సంబంధం లేని వ్యవహారం. ఎమ్మెల్యే సుశీల్ రెడ్డి గారు తెలంగాణ వాసులు, అంతే విధంగా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. వారు పరిపాలన చేసుకుంటారు, చేసుకోకపోరు ఏదైనా చేసుకుంటారు. ఈవిడ గారికి ఏం సంబంధము? కోడలను ముందు పెట్టుకొని ఈవిడ రాజకీయాలు సాగించుడు ఎక్కడిది? అక్కడ దాకేందుకు? ఆర్జీటీవీని పద్నాలుగు రోజులు జైల్లో పెట్టడానికి ఆ సిఐ గారికి పదే పదే, పాలకుర్తి సిఐ గారికి పదే పదే ఫోన్లు చేసి తెలుసుకున్నారా, ఆగం చేయండి, స్టూడియోలు ఎక్కడుంటే బంద్ చేయండి, ఇట్లా అనుకుంటా అట్లా అనుకుంటా పద్నాలుగు రోజులు రిమాండ్ ఈవిడ గారు చెప్తే పదవి కార్యకర్తకు కూడా సమానం గారు వీళ్ళు. ఝాన్సీ రెడ్డి గారు నిజానికి చెప్పాలంటే ఆవిడకు ఏం పోస్ట్ అది, వార్డ్ మెంబర్ కూడా పనికిరాని ఆవిడ. ఆమె అసలు ఎవరు ఆవిడ? అసుంటిది ఆమె చెప్తా ఉంటే సిఐ గారు నమ్మడం ఏంది, పాలకుర్తి సిఐ గారు నమ్మడం ఏంది? నేను ఒకటే చెప్తున్నా, ఎవరితో పెట్టుకున్నారో అనేది రాబోయే రోజులు మేము బరాబర్ దాని గురించి మేమేందో చూపెడతాం అనేది నేను సీదా సవాల్ ఇసురుతున్నా. ఆషామాషి సవాల్ కాదు ఇది, సీదా సవాల్ ఇసురుతున్నా. రాబోయే రోజుల్లో మా ఈ యొక్క ఏదో సోషల్ మీడియా నడుపుకుంటా మేము నడుపుతున్నాం, మేము సోషల్ మీడియా నడుపుకుంటా ముందుకెళ్తా ఉంటే మమ్మల్ని బలవంతంగా లాగి ఏడు లక్షల రూపాయల మా యొక్క ఇన్స్ట్రుమెంట్ని మొత్తానికి, మా ఎక్విప్మెంట్స్ మొత్తాన్ని సీజ్ చేయాల్సిన మీకు హక్కేంది? మీకు ఏం పర్మిషన్ ఉందని మా యొక్క ఎక్విప్మెంట్స్ని మీరు సీజ్ చేస్తారు? ఏడు లక్షలు ఎవడబ్బా సంపాదించింది అది? మేము దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి రూపాయి రూపాయి కూడబెట్టుకొని దాన్ని ఒక సంస్థ ఏర్పాటు చేస్తూ ఉంటే మీకేంది అవసరము? ఝాన్సీ రెడ్డి గారు నేను చెప్తున్నా, పాలగుర్తిని విడిచి ఉరికి పెట్టే, పాలగుర్తిని విడిచి పరుగులు తీసే ప్రయత్నాలు నేను తీసుకుంటాను. నేను బరాబర్ చెప్తున్నా, నేను తీసుకుంటా. మీరు మళ్ళీ అమెరికా పోయే బాధ్యత నేనే తీసుకుంటా. నేను కూడా పాలకుర్తి ప్రజలకు చెప్పేది ఒక్కటే, ఈవిడ గారు ఇట్లా కబ్జాలు చేసుకుంటూ, ఈవిడ గారు ఇట్లా ఈవిడ గారికి ఏం ఆధారం లేకున్నా కూడా ఇంత భూమిని సంపాదించుకోవడం, ఇందులో పెద్దలు కూడా ఇన్వాల్వ్మెంట్ అవ్వడు. రాబోయే రోజుల అదే congres కార్యకర్తలు ఏ విధంగా అయితే మేడం గారు దూషించారో అదేవిధంగా ఈవిడ గారు అదే congres వారందరిపై చేతులు పెట్టేసి పాలకుర్తి వెళ్ళిపోతుంది. ఇది మీరు చూస్తూనే ఉండండి. ఇది జరగబోయే జీవిత సత్యం.